ఏరా, మా వాడు అమ్మాయి విషయంలో జోక్యం చేసుకున్నారంట, సర్కిల్ చేసి మరీ కొట్టారంట.
అన్నా సర్కిల్ చేసిన మాట నిజమే అన్నా, కొట్టింది మాత్రం ఒక్కడే అన్నా, మా బాస్ అన్నా.
వీడి గురించి వీడి బ్యాక్గ్రౌండ్ గురించి తెలియదా మీ బాస్కి?
తెల్లారు లెగిస్తే గాని మా బాస్ బ్యాక్గ్రౌండ్ ఏంటో మా బాస్కే తెలీదన్నా.
ఛా, అంతటోడా
అన్నా ప్రతి ఒడికో క్యారెక్టర్ ఉంటదన్నా, కానీ మా బాస్ కి రోజుకో క్యారెక్టర్ ఉంటదన్నా. ఆ
ఆడిని ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు. ఏయ్, ముందు నిలిచి పెక్కించండి.
అన్నా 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 వద్దన్నా అన్నా అన్నా ఫైట్ చేద్దాం అన్నా.
ఇప్పటి వరకు ముడుసు కూర్చొని ఒక్కసారిగా బాడీ లాంగ్వేజ్ మారిపోయింది ఏంట్రా?
బుల్లెట్ సౌండ్ వినపడట్లేదా? బాస్ వచ్చాడు. బాస్ వచ్చాడంటే మా బాడీ లాంగ్వేజ్ మారుద్ది, మీ బాడీలో షేపులు మారతాయన్నా.
అయ్ బాబాయ్, అయ్ బాబాయ్, అయ్ బాబో. ఏయ్ బంగారం, వాడిని ఇద్దరు ఇద్దరు చేసాడు.
చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో? రఫ్ ఆడిస్తా. అవును రే, నువ్వు కన్ను కొడుతున్నావా నన్ను కొట్టాలని చూస్తున్నావా? నీ లుక్ నాకు నచ్చలేదురా. My boss is back.
అబ్బా,
ఏదో చెప్తున్నావు,
ఇంకోసారి నీతో పెట్టుకుంటే నీ చెప్పు కొట్టు.
Super boss.
పదండ్రా.
ఇన్నాళ్ళు వీడి బాగోగులన్నీ ఆ పెద్ద ఆయనే చూసుకునేవారు. ఇప్పుడు ఆయనే పోయారు.
ఆయన పోతే ఏం మనమంతా లేమా? అయినా వీడికేం తక్కువండి? ఒకటా రెండా రెండు వందల కోట్లకి ఏకైక వారసుడు. వీడికున్న వ్యాపారాల్లో తలొకటి మనం చూసుకొని వీడికి సహాయం చేద్దాం.
ఇక్కడ చూసుకోవడానికి అప్పులే తప్ప ఆస్తులేం లేవు. అవును బాబు, మీ మనసుకు కష్టం కలిగించకూడదనే తాతయ్య గారు ఏనాడు మీతో వ్యాపారంలో వచ్చిన నష్టాల గురించి చెప్పలేదు. అప్పటికీ మీ చెవిలో ఒక మాట వెయ్యమని తాతయ్య గారితో అన్నాను. దానికి తాతయ్య గారు ఏమన్నారో తెలుసా బాబు? ఈ కష్టాలన్నీ వాడికి తెలిస్తే బాధపడతాడు, వాడు బాధపడితే చూసి నేను తట్టుకోలేనురా. నేను పోయాక వాడికి తెలిసినా వాడి బాధను చూడ్డానికి నేను ఉండను కదరా అన్నారండి. అప్పులిచ్చిన వాళ్ళు మీ సంతకాల కోసం బయట వెయిట్ చేస్తున్నారు. పిలవమంటారా బాబు?
తాతయ్య, డబ్బులు లేకుండా ఎలా బతకాలో నాకెందుకు నేర్పలా? నీ తర్వాత ఆ దేవుడు నాకు దారి చూపిస్తాడని చెప్పావు. ఇదేనా? పొద్దుటికల్లా నువ్వు నాకేదైనా దారి చూపిస్తే సరే సరే, లేకపోతే నేను కూడా నీ దగ్గరికి వచ్చేస్తాను. మిస్ you తాతయ్య, miss you. Hey, what's this? I don't like all of this.
ఏ పక్క తప్పుకోవా, వెనక బాబా, బాదం బాబా, బాబా బాబా నన్ను ఆశీర్వదించు బాబా.
Baba
బాబా బాబా బాదం బాబా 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 బాదం బాబా.
బాబా బాబా నన్ను ఆశీర్వదించు బాబా. మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రామ్కి నేను సెలెక్ట్ అయ్యాను బాబా. ఆ కోటి రూపాయలు నాకే వచ్చేటట్టు ఆశీర్వదించు బాబా.
బాబా గేమ్ షోలు కూడా గెలిపిస్తాడా?
బాబా తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ధోనికి వరల్డ్ కప్ కొట్టించింది ఎవరనుకున్నావు?
ఎవరు?
బాబానే.
ఓహో, అవును, ఆ పెక్కేంటి గాల్లో ఉంది?
అక్కడ బాబా చూపు ఎక్కడుంది?
ఆ పెక్కి మీద ఉంది.
మరి అదే బాబా మహత్యం. బాబా తలుచుకుంటే పెక్కేంటి, మనిషి జీవితం కూడా కాదు, నిలబడుద్ది.
పైకి వెళ్ళిపోద్దా? అబ్బో,
బాబా వచ్చే టైం ఏంటి?
తాతయ్య, నువ్వు నాకు చూపించిన దారి ఇదేనా?
భక్తులారా, మీ అందరికీ బాదం బాబా ఆశీస్సులు. జీవితం అనేది ఒక చదరంగం. ఆడినా ఓడిపోతాం, ఆడకపోయినా ఓడిపోతాం.
బాబాజీ, స్టీవ్ జాబ్స్ మీతో మాట్లాడాలంటున్నారు.
ఎవరు? స్టీవ్ జాబ్సా? భక్తులతో మాట్లాడుతున్నాను, తర్వాత చేయమని చెప్పు.
స్టీవ్ జాబ్స్ చనిపోయాడు కదా.
బాబా తలుచుకుంటే ఎవరికైనా ఫోన్ చేయగలడు.
బాబా, నాలుగు పిక్కలు ఒక్కడికే పడ్డాయి బాబా.
చూశాను.
భక్తుడు చూడ్డానికి చాలా రిచ్గా ఉన్నాడు. అర్మానీ సూట్ వేసుకున్నాడు.
అలాంటి వాడే మనకు కావాలి.
బాబా బాబా బాబా,
నువ్వెవరివో మహర్జాతకుడివి. నీ అదృష్టం అయస్కాంతంలా అతుక్కుంది. అందుకే నాలుగు పిక్కలు నీకే పడ్డాయి. ఇది మా ఆశ్రమ చరిత్రలో ఒక హిస్టరీ. లోపలికి వెళ్దాం పద, నీ లోపాలు సరిదిద్దుతాను. చెప్పు మహర్జాతకుడా, నీ పేరేమిటి? నువ్వెవరివి?
చిన్నప్పుడు శివాజీ అండి, తర్వాత బాపూజీ అండి, తర్వాత నేతాజీ అండి, తర్వాత అల్లూరి సీతారామరాజు అండి, లేటెస్ట్ గా చిరంజీవి అండి.
ఒరే, ఇతన్ని నేనేమడిగాను, ఏం సమాధానం చెప్తున్నాడు? అప్పుడియా?
ఇప్పుడు రాంబాబు అండి.
ఇంకా నయం రామారావు అనలేదు, బహుదివ్యం.
మా నాన్న పేరు సుబ్బారావు అండి, అమ్మ పేరు రుక్మిణి అండి.
ఇంకా దివ్యం. వాళ్ళు ఇక్కడికి వచ్చారా?
లేరండి, వెళ్ళిపోయారు.
అయ్యో, ఉండమని లేకపోయావా ఆశీర్వదించేవాణ్ణి?
అంటే నా చిన్నతనంలోనే చనిపోయారండి.
చనిపోవడాన్ని వెళ్ళిపోయారు అనరు నాయన, పోయారు అంటారు.
మా తాతగారి పేరు రామానుజం అండి.
ఓహో, ఆయన తీసుకొచ్చావా?
లేరండి.